హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల హడావుడైతే కనుక ఆల్మోస్ట్గా మొదలైపోయిందనే చెప్పొచ్చు. అన్ని పార్టీలు కూడా మేనిఫెస్టో అయితే రెడీ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందులో భాగంగా ప్రస్తుతం అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ కొత్తగా అయితే కనుక మేనిఫెస్టో సిద్ధం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా కొన్ని హామీలు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఒక మేనిఫెస్టోకి సంబంధించి అయితే ఒక పోస్ట్ వైరల్ అవుతూ వస్తుంది. అందులో ఎన్ని మరి ఫైనల్గా అనౌన్స్ చేస్తారు ఏంటి అనేది తెలియకపోయినా కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్న మేనిఫెస్టోలో విషయాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈసారి ఏమేమి పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారు ఏంటి అనే వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్సీపీ కొత్త మేనిఫెస్టోకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇస్తున్న రైతు భరోసాకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం రైతు భరోసా అయితే కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిపి 13,500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే కనుక రైతు భరోసాకు సంబంధించి మరికొంత పెంచే అవకాశం ఉందంటున్నారు. 20,000కు పైగా రైతు భరోసా అయితే కనుక చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఒకవేళ అదైతే అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అలాగే ఆరోగ్యశ్రీ కూడా ప్రస్తుతం ఇస్తుందాన్ని అయితే కనుక పెంచే విధంగా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు. అంటే రీసెంట్గా ఆరోగ్యశ్రీ ఉన్నవారికి 10 లక్షలు, ఆ తర్వాత 20 లక్షలకు పైగా అయితే ప్రకటించారు. సో దాన్ని ఇంకొంచెం పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అమ్మఒడికి సంబంధించి ప్రస్తుతం ఇస్తున్న అంటే గతంలో 15,000 అనౌన్స్ చేశారు. అలాగే మరొక 2,000 టాయిలెట్ ఫండ్ కింద తీసి 13,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ కనుక అధికారంలోకి వస్తే అమ్మఒడి 20,000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ysr cheyutha ప్రస్తుతం అయితే కనుక 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారు. దాన్ని కూడా 20,000 వరకు పెంచే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే పెన్షన్స్కి సంబంధించి చూసుకుంటే అంటే ప్రతి నెల వృద్ధులకు, వికలాంగులకు అలాగే వితంతువులకు ఇచ్చే పెన్షన్ అయితే కనుక 3,000 రూపాయల నుండి 4,000 రూపాయలు అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. అది గతంలో కూడా అనౌన్స్ చేశారు. వచ్చే సంవత్సరం కనుక అదే నెక్స్ట్ టైం కూడా అధికారంలోకి వచ్చినట్లయితే వరుసగా ప్రతి సంవత్సరం కూడా 200, 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ 3,000 ఉన్న పెన్షన్ అయితే కనుక 4,000 చేస్తామని అయితే గతంలో కూడా అనౌన్స్ చేశారు. ఇక అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా పెంచుతామంటూ ఉన్నారు. అలాగే ఇంకో నెక్స్ట్ చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీ, రైతులకు కూడా ఒక 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అయితే ప్రకటించే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. వాటితో పాటుగా గతంలో ప్రకటించినట్లుగానే డ్వాక్రా రుణమాఫీ కూడా ఉంటుందంటున్నారు. ఇక అలాగే మహిళలకు చూసుకున్నట్లయితే తెలంగాణ అలాగే కర్ణాటకలో ప్రవేశపెట్టినట్లుగా మహిళలకు ఫ్రీ బస్సు పథకం కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి చూసుకుంటే గతంలోనే ఆర్టీసీతో కూడా చర్చలు జరిపింది ప్రభుత్వం. ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ఒక లెక్క కూడా తీసుకున్నట్టుగా కూడా మన గతంలోనే న్యూస్ అయితే వచ్చింది. మరి ఇది కూడా ప్రకటిస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. ఇక అలాగే గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ ధర కూడా బాగా తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో 400కే గ్యాస్ సిలిండర్ అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా ఏపీలో కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే అర్హులైన పేద మహిళలకు నెలకు 3000 రూపాయలు ఇచ్చే పథకం ఒకటి అయితే కనుక ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో అర్హులైన పేద మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలు అయితే ఇస్తామని ఒక పథకం అయితే ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఏపీలో చూసుకుంటే నెలకు 3000 ఇచ్చే పథకం అయితే పెట్టే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులకు ల్యాప్టాప్స్ ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు, ట్యాబ్లు అయితే ఇస్తున్నారు. విద్యార్థులందరికీ కూడా 8, 9 తరగతులకైతే ట్యాబ్లు అయితే ఇస్తున్నారు. త్వరలో విద్యార్థులకు ల్యాప్టాప్స్ను అలాగే ఇంటర్ పూర్తి చేసిన అమ్మాయిలకి ఎలక్ట్రికల్ స్కూటర్లు ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇది అయితే కనుక ప్రస్తుతం వైరల్ అవుతున్న ఒక మేనిఫెస్టో. ఇందులో ఎన్ని వైఎస్ఆర్సీపీ ఓకే చేస్తుంది, వీటితో పాటు మరి ఏమైనా కొత్త పథకాలు ప్రవేశపెడుతుందా అనేది అయితే చూడాల్సి ఉంది. ప్రభుత్వం నుంచి మేనిఫెస్టో సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.